హాయ్ అండి అందరికీ, నేను లక్ష్మణ్ని, మీరు చూస్తున్నారు Laxman Information. ఇవాళ అయితే మరో కొత్త ఇన్ఫర్మేషన్తో అయితే ముందుకు వచ్చాను. ఒకప్పుడు విలన్లుగా చేసిన వాళ్ళు ఇప్పుడు హీరోలుగా చేస్తున్నారు. ఒకప్పుడు హీరోలుగా చేసిన వాళ్ళు ఇప్పుడు విలన్లుగా చేస్తున్నారు. వీటిలలో ఒకప్పుడు విలన్లుగా చేసి ఇప్పుడు హీరోలుగా చేస్తున్న వారి గురించి అయితే చూద్దాం. మొదటగా వాళ్ళలో చూసుకున్నట్టయితే ముందుగా వచ్చేసి మోహన్ బాబు గారండి. మోహన్ బాబు గారు తెరగేట్రం చేసినప్పుడు ఫస్ట్ సినిమాలలో ఫస్ట్ విలన్గానే చేశాడు. నాకు గుర్తుండే సినిమాలు అయితే సర్దార్ పాపారాయుడు అని, ఇంకా అలాంటివి చాలా ఓల్డ్ సినిమాలు కాబట్టి ఎక్కువ గుర్తులు, చాలా సినిమాలు చేసిండు. దాని తర్వాత మన ఎక్కువ రీసెంట్లో అంటే ఒక 90స్లో కూడా కూలీ నెంబర్ 1 అనే సినిమాలో కూడా విలన్గా చేశాడు. అంటే ఇలాంటి సినిమాలు చాలా చేసినప్పుడు విలన్గా, తెరగేట్రం చేసినప్పుడు మాత్రం మోహన్ బాబు విలన్గానే వచ్చాడు. తర్వాత క్రమేణా వెదుగుతూ ఎదుగుతూ హీరోగా చేశాడు అన్నట్టు. మొదటి లిస్టులో కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడైతే ఈయన మోహన్ బాబు గారు ఉన్నారు. దాని తర్వాత ఇంకోరు ఎవరంటే చూసుకుంటే మాత్రం చిరంజీవి. సెకండ్ వన్ వచ్చేసి చిరంజీవి గారు. చిరంజీవి గారు కూడా ఫస్ట్లో హీరో అవుదామనే వచ్చాడు కానీ కాకపోతే ఫస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అయ్యి దాని తర్వాత విలన్గా చేసుకుంటూ తర్వాత క్రమేణా తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుని హీరో అయ్యాడు. అలా చూసుకుంటే కనుక ఫస్ట్ చిరంజీవి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పునాదిరాలు కావచ్చు, విలన్గా పున్నం నాయకు కావచ్చు, ఇట్లాంటి సినిమాలు చాలానే ఉన్నాయి. నాకు తెలిసినవి చెప్పాను అన్నట్టు. అట్లా చూసుకుంటే కనుక అప్పుడు విలన్గా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసినవి అయితే చాలానే ఉన్నాయి. దాని తర్వాత ఇంకో మూడో వ్యక్తి చూసుకున్నట్టయితే శ్రీకాంత్, హీరో శ్రీకాంత్ ఇప్పుడు కూడా విలన్గా చేస్తున్నాను. ఫస్ట్లో తెరగట్రంగా వచ్చినప్పుడైతే శ్రీకాంత్ కూడా విలన్గానే చేశాడు. ఫస్ట్లో మొదటి కెరియర్ మొదట్లో అయితే విలన్గానే చేశాడు. విలన్గా అవతారం వచ్చిన తర్వాత క్రమేణా ఆయన హీరో అవడం అయితే జరిగింది. ఫస్ట్ ఈయన శ్రీకాంత్ చూసుకుంటట్టయితే ఇప్పుడు నాకు తెలిసిన సినిమాలు అబ్బాయి గారు కానీ వారసుడు కానీ ఈ సినిమాలలో అబ్బాయి గారు వెంకటేష్ సినిమా ఏదైతుందో అబ్బాయి గారిలో విలన్గానే చేశాడు. శ్రీకాంత్ ఏది మన ఏదైతే మన నాగార్జున సినిమా వారసుడు సినిమా ఏదైతుందో దాంట్లో కూడా విలన్గానే చేశాడు. ఇట్లా ఆయన స్టార్టింగ్ కెరియర్ మొదట్లో అయితే విలన్గా చేశాడు. తర్వాత క్రమేణా హీరో అయితే అయ్యిండు. వాళ్ళ తర్వాత మళ్ళీ చూసుకుంటే కనుక ఫోర్త్ పొజిషన్లో ఫోర్త్ క్యాండిడేట్ జేడి చక్రవర్తి. జేడి చక్రవర్తి కూడా కెరియర్ బిగినింగ్లో విలన్గానే వచ్చాడు. ఫస్ట్ ఆయన యాక్ట్ చేసిన సినిమా అయితే శివ సినిమా. శివలో ఆయన అప్పుడు ఫస్ట్లో కెరియర్ ఫస్ట్లో శివ సినిమాలో విలన్గానే చేశాడు. దాని తర్వాత క్రమక్రమేణా హీరో అవ్వడం అయితే జరిగింది. వాళ్ళ తర్వాత చూసుకుంటే కనుక ఆర్ నారాయణమూర్తి. ఆర్ నారాయణమూర్తి కూడా కెరియర్ స్టార్టింగ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విలన్గానే చేశాడు. తర్వాత పోను పోను తను కూడా హీరో అయ్యాడు. ఇలాగే విలన్గా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి మళ్ళీ హీరో అయిన వాళ్ళలో ఈ నారాయణమూర్తి కూడా ఒకడు. వీళ్ళ తర్వాత ఇంకో చూసుకుంటే ఆరో అతను రవితేజ. రవితేజ కూడా కెరియర్ మొదట్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తర్వాత విలన్గా చేసి క్రమక్రమేణా తనకున్న టాలెంట్తో హీరో అయితే అయ్యిండు. విలన్గా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రవితేజ చెప్పాలంటే బోలెడన్ని సినిమాలు ఉన్నాయి. చాలామందికి తెలిసిన విషయం, రవితేజ కెరీర్ బిగిన్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్, విలన్ కూడా కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే చేసిండు. దాని తర్వాత విలన్ అయ్యిండు. అలా క్రమక్రమేణా తన టాలెంట్ ప్రూవ్ చేసుకొని ఆయన హీరో అవడం అయితే జరిగింది. ఆయన తర్వాత ఏడవ అతను చూసుకుంటే కనుక గోపిచంద్. గోపిచంద్ తెరగేట్రం హీరోగా అయినా కానీ హీరోగా ప్రూవ్ చేసుకోలేకపోవడంతో అది సినిమా డిజాస్టర్ అవడంతో తర్వాత విలన్ అయ్యిండు. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఈ మన హీరో కంటే విలన్గానే ఎక్కువ ప్రూవ్ చేసుకున్నాడు గోపిచంద్. ఆ స్టార్టింగ్లో చూసుకుంటే కనుక జయం, నిజం అలాంటి సినిమాల్లో విలన్గా చాలా పెద్ద చాలా మెప్పించండి అనే చెప్పొచ్చు గోపిచంద్. దాని తర్వాత క్రమక్రమేణా విలన్గా ప్రూవ్ అయిన తర్వాత మళ్ళీ హీరో అవడం అయితే జరిగింది. దాని తర్వాత ఎనిమిదవ క్యాండిడేట్ కనుక చూసుకుంటే కనుక సునీల్. కెరీర్ మొదట్లో అయితే మొత్తానికి క్యారెక్టర్ ఆర్టిస్టు, విలన్గా కూడా మన ఫ్యామిలీ సర్కస్ అలాంటి సినిమాలలో విలన్గా కూడా చేశాడు. కాకపోతే అంతగా క్లిక్ అవ్వలేదు. కెరీర్ మొదట్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విలన్గా చేసి తర్వాత హీరోగా సెటిల్ అయ్యిండు. మళ్ళీ ఇప్పుడు విలన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే సెటిల్ అయ్యిండు కొన్ని. ఇలాగా కెరీర్ మొదట్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ప్లస్ పోతే విలన్గా చేసి హీరోలైన వాళ్ళ జాబితా అయితే ఇది. ఇంకా ఎవరైనా నేను మర్చిపోతే కనుక మీరు ఎవరు స్టార్టింగ్ కెరియర్లో క్యారెక్టర్ చేసి హీరోలైన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరైతే కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. వీటి తర్వాతనైతే ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు ఒకప్పుడు హీరోలు కానీ ఇప్పుడు విలన్గా చేస్తున్న వాళ్ళు, వాళ్ళలో చూసుకుంటే కనుక మొదటగా జగపతి బాబు గారు. ఒకప్పుడు హీరోగా మీకు ఆయన ఎంత ఫేమస్ మన అందరికీ తెలిసిందే, కానీ ఇప్పుడు విలన్గా చేస్తున్నాడు. ఇప్పుడు విలన్గా అవతారం ఎత్తి అప్పుడు హీరో కంటే ఎక్కువ క్రేజ్ తెచ్చుకున్నాడు జగపతి బాబు. ఆయన తర్వాత చూసుకుంటే రెండో క్యాండిడేట్ శ్రీకాంత్ గారు. శ్రీకాంత్ మొదట్లో కెరీర్ మొదట్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విలన్గా చేసినా కానీ ప్రజెంట్ అయితే ఇప్పుడు మాత్రం హీరోగా కూడా ఫేమస్ అయిపోయి ఫేడ్ అవుట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మా ప్రస్తుతానికైతే మళ్ళీ విలన్గానే చేస్తుండు. అది అందరికీ తెలిసిన విషయం. మరి తర్వాత మూడో వ్యక్తి చూసుకున్నట్టయితే అరవింద స్వామి. అరవింద స్వామి కూడా చేసింది కొన్ని సినిమాలే అయినా కానీ కాకపోతే ఎక్కువ ఫేమస్ అయినప్పటికీ కానీ ఎక్కువ సినిమాలు చేయలేదు అరవింద్ స్వామి. మొత్తాన్ని చేసిన తక్కువ సినిమాలనే చాలా ఫేమస్ అయినప్పటికీ కానీ కెరియర్ బిగినింగ్లో మంచి క్రేజ్ ఉన్నా కానీ ఎక్కువ సినిమాలు చేయలేదు. ఆ తర్వాత ప్రజెంట్ అయితే ఇప్పుడు వచ్చేసి సెకండ్ సిరీస్ వచ్చేసరికి అరవింద్ స్వామి ప్రజెంట్ అయితే మొత్తానికైతే విలన్గానే చేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తూనే ఉన్నారు విలన్గా చేసిన సినిమాలు. దాని తర్వాత తీసుకుంటే ప్రభు, నాలుగో పొజిషన్, నాలుగో క్యాండిడేట్ ప్రభు. ఈ ప్రభు కూడా మొదట్లో మొత్తం తమిళ్లోనే హీరోగా చాలా సినిమాలు ప్రభు చాలా సినిమాలు చేశాడు. దాని తర్వాత ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి మన తెలుగులోనే చాలా వరకు సినిమాలు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అటు తమిళంలోను ఇటు తెలుగులోను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, తర్వాత విలన్గా చేస్తున్నాడు. ప్రస్తుతానికి చాలా సినిమాలలోనే మన తెలుగు తమిళంలో చాలా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విలన్గా చేశాడు. దాని తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చేసి మాధవన్. మాధవన్ ఎంత ఫేమస్ అందరికీ తెలిసిన విషయమే. సఖీ సినిమాతో పరిచయమైన మాధవన్ అంత ముందుకు టీవీలలో యాంకర్గా చేసేవాడు. అలా దాని తర్వాత ఏదో విధంగా మాధవన్ కోసం ఎలా అవకాశం వచ్చిందో చాలామందికి తెలిసిన విషయమే. మొత్తానికి ఆయన హీరోగా మాధవన్ సఖీ సినిమాతో పరిచయమైన మాధవన్ ప్రస్తుతానికి ప్రజెంట్ మాత్రం మళ్ళీ విలన్గానే చేస్తున్నాడు. ఒకప్పుడు హీరోనే, కానీ ఇప్పుడు మళ్ళీ విలన్గా చేస్తున్నాడు. దాని తర్వాత చూసుకుంటే కనుక ఆరో వ్యక్తి ఈసారి బాలీవుడ్లోకి వెళ్తున్నాం. సైఫ్ అలీ ఖాన్. సైఫ్ అలీ ఖాన్ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒకప్పుడు ఆయన ఎంత పెద్ద హీరోనో మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రస్తుతానికి మాత్రం ఆయన విలన్గా చేస్తున్నాడు. రీసెంట్గా చూస్తూనే ఉన్నారు కదా, ఏదైతే ఆదిపురుషులో ప్లస్ పోతే రీసెంట్గా వచ్చిన దేవర సినిమాలో కూడా విలన్ చేయడం అయితే జరిగింది. సెవెంత్ వన్ వచ్చేసి బాలీవుడ్ నుండి వివేక్ ఒబెరాయ్. వివేక్ ఒబెరాయ్ కూడా ఒకప్పుడు మంచి హీరో, కానీ ప్రస్తుతానికి మాత్రం ఇతను కూడా విలన్గానే చేస్తున్నాడు. ఎయిత్ వన్ వచ్చేసి సునీల్ శెట్టి. సునీల్ శెట్టి కూడా ఒకప్పుడు ఫేమస్ హీరోనే, కానీ ప్రస్తుతానికి ఈయన కూడా వచ్చేసి విలన్గానే చేస్తున్నాడు. నైన్త్ వన్ వచ్చేసి జాకీ ష్రాఫ్. జాకీ ష్రాఫ్ కూడా ఒకప్పుడు పెద్ద హీరో బాలీవుడ్లో, కానీ ప్రజెంట్ వచ్చేసి ఆయన కూడా విలన్గా చాలా సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విలన్ చేయబట్టి. జాకీ ష్రాఫ్ చాలా సంవత్సరాలు ఉండే విలన్గా చేస్తున్నాడు. ఇంకా 10th one వచ్చేసి సునీల్ గారు. సునీల్ హీరోగా తర్వాత అంటే ఫస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉండే, దాని తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుండి విలన్, విలన్ తర్వాత హీరో అయిండు, హీరో తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి సునీల్ మళ్ళీ విలన్గానే చేస్తున్నాడు. ఇటు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నాడు, విలన్ చేస్తున్నాడు. విలన్గా అంటే రీసెంట్గా చూసారు కదా పుష్పలో విలన్గా చేశాడు. ఇలా ఒకప్పుడు విలన్గా చేసిన వాళ్ళు ఇప్పుడు హీరోలు అయ్యారు కొంతమంది. ఒకప్పుడు హీరోలు చేసిన వాళ్ళు ఇప్పుడు ఫేడ్ అవుట్ అయిన తర్వాత విలన్లు అయ్యారు. ఇది ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. నేను లక్ష్మణ్ని, మీరు చూస్తున్నారు Laxman Information. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు విలన్లు హీరోగా విలన్లు అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను లాస్ట్ బట్ not least ఎవరంటే మన అర్జున్ రాంపాల్ అండి. అర్జున్ రాంపాల్ బాలీవుడ్లో ఒకప్పుడు హీరోనే, చాలా సినిమాలు చేసిండు. దాని తర్వాత లాస్ట్ ఇయర్ వచ్చిన భగవంత్ కేసరిలో విలన్గా చేయడం అయితే జరిగింది. అర్జున్ రాంపాల్ కూడా ఎంత పెద్ద హీరోనో తెలిసిందే. అది ఫస్ట్ టైం మళ్ళీ మన తెలుగులోనే మన అర్జున్ రాంపాల్ చేశాడు. ఇంతకుముందు చెప్పింది బాలీవుడ్ యాక్టర్స్ను హీరోలు, ఒకప్పుడు హీరోలు ఇప్పుడు మన విలన్గా అయ్యారు అని చెప్పిన వాళ్ళు కూడా, వాళ్ళు కూడా అందరు తెలుగులోనే చేశారు కాబట్టి వాళ్ళని చెప్పడం అయితే జరిగింది. ఒకప్పుడు బాలీవుడ్లో యాక్ట్ చేసినప్పుడు కానీ వాళ్ళందరూ కూడా విలన్గా మన తెలుగులోనే యాక్ట్ చేశారు. సో ఇది ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే. నేను లక్ష్మణ్ని, మీరు చూస్తున్నారు Laxman Information. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయడానికి అయితే ట్రై చేయండి.